కొత్త పెన్షన్ బిల్లును ఉపసంహరించుకోవాలని జనరల్ ఇన్సూరెన్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ కాకినాడ శాఖ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు ఏకపక్షంగా తీసుకువస్తున్న కొత్త పెన్షన్ సవరణ బిల్లును కేంద్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని జనరల్ ఇన్సూరెన్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ కాకినాడ శాఖ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ సత్యనారాయణ రామకృష్ణ పేర్కొన్నారు బుధవారం జనరల్ ఇన్సూరెన్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ కాకినాడ శాఖ కార్యాలయం వద్ద రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ ఎస్ శ్రీనాథ్ అధ్యక్షతన ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల కేంద్రం పార్లమెంట్ సభ్యుల పారితోషకాలను ఎటువంటి చర్చలు జరపకుండా పెంచారని ముప్పై ఐదు నుంచి నలభై ఏళ్ల పాటు ప్రజలకు అనేక సేవలందించిన పెన్షనర్లకు మాత్రం పెన్షన్స్ రివిజన్స్ యగనామం పెట్టడానికి బిల్లును ఆమోదించడం అన్యాయమన్నారు ఈ బిల్లు వలన సాధారణ భీమా పెన్షన్కు తీవ్ర ఇబ్బంది ఏర్పడుతుందన్నారు ఫ్యామిలీ పెన్షన్స్ ముప్పై శాతం అమలు చేయాలంటూ డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో పిఎల్ నరసింహరావు రాజారత్నం తదితరులు పాల్గొన్నారు నా పేరు కే సత్యనారాయణ జనరల్ ఇన్సూరెన్స్ పెన్షనర్స్ అసోసియేషన్ నుంచి వైస్ ప్రెసిడెంట్గా స్టేట్ బాడీ కమిటీ మెంబరు ప్రత్యేకించి ఈరోజు నైన్త్ ఇక్కడ సమావేశం మా సభ్యులందరూ సమావేశం కారణం ఏంటంటే ఈ జనరల్ స్ట్రైక్ తొమ్మిదో తారీఖు జరుగుతున్న దాంట్లో మేము సంఘీభావం తెలుపుతున్నాము రెండవది ఏంటంటే మాకు ప్రత్యేకించి సెంట్రల్ గవర్నమెంట్ పూర్తి అన్యాయం చేసింది ఏంటంటే అప్డేషన్ ఆఫ్ పెన్షన్ ఒకటి మాకు ఇవ్వట్లేదు రెండవది ఫ్యామిలీ పెన్షన్ థర్టీ పర్సెంట్ ఇవాళ అందరికీ వచ్చింది బ్యాంక్స్కి వచ్చింది ఎల్ఐసికి వచ్చింది అందరికీ వచ్చింది కానీ మమ్మల్ని మాత్రం పక్కన పెట్టారు ఇది చాలా నిర్దార్షణ్యం దానికోసం అని చెప్పేసి మేము కంపల్సరీగా వీళ్ళతో పాటు మేము సంఘీభావం తెలిపి మా యొక్క డిమాండ్స్ అది ఒకటి సో దానివల్ల అది కూడా సాధించుకోవాలని అది ఇమీడియట్గా నోటిఫికేషన్ ఇవ్వాలని తర్వాత మా సోదరులు మాతో పాటు పనిచేసే వాళ్ళ యొక్క వేజి రిబిషన్ కూడా ఉంది ఆ వేజి రిబిషన్ కూడా తప్పనిసరిగా అది కూడా వెంటనే పరిష్కారం చేసి చేసి నోటిఫికేషన్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం తర్వాత వచ్చేసేసి ఈ యొక్క పన్న రీసెంట్గా ఇరవై ఐదు పెన్షన్ బిల్లు ఒకటి పాస్ చేశారు పార్లమెంట్లో అది చాలా అన్యాయం అది యాక్చువల్గా ఏంటంటే దాన్ని సుదీర్ఘంగా ఆలోచిస్తే పెన్షనర్స్ అందరికీ అదొక గుదిపండ తప్పనిసరిగా వాళ్ళకి ఏంటంటే పెన్షన్ ఫర్దర్గా పెరగదు అది పరిస్థితి అంటే గవర్నమెంట్ తాను ఇష్టం వచ్చినట్టు తను పెంచుకోవచ్చు అలాగే లేదా పెంచవచ్చు పెంచకపోవచ్చు ఏదే అవకాశం లేదనమాట సాధారణంగా మాకు డిఆర్ ఇస్తారు డియర్నెస్ రిలీఫ్ అని ఆ డిఆర్ కూడా ఇచ్చే అవకాశం ఫ్యూచర్లో కనపడుతుంది దీనివల్ల సో అది కూడా స్క్రాప్ చేయాలని మేము కోరుకుంటున్నాము తప్పనిసరిగా ఈ యొక్క దీన్ని సక్సెస్ చేస్తాను థ్యాంక్ యూ రామకృష్ణ అండి నేను జనల్ ఇన్సర్యూస్ బ్యాంక్ అసోసియేషన్ తరఫున స్టేట్ వైసీపీ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను ఈ మధ్య రీసెంట్గా మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున కేంద్ర ప్రభుత్వం వారు ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేశారు పార్లమెంట్లో ఫైనాన్స్ బిల్తో పాటు ఈ ఫ్యామిలీ పెన్షన్ అప్డేషన్ సంబంధించి స్వేచ్ఛగా నిర్ణయం తీసుకోవడానికి కేంద్ర ప్రభుత్వానికి అధికారాలు కట్టబెడుతూ చాలా అన్యాయం చేస్తున్నారు ఈ ఫైనాన్స్ యాక్ట్ వల్ల రేపు భవిష్యత్తులో పెన్షన్ ఎవరికి కూడా పెన్షన్ అప్డేషన్ అనేది జరగదు ప్రతి ఐదు సంవత్సరాలకో పది సంవత్సరాలకో పేరు జరుగుతూ ఉంటుంది సెంటర్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ప్రతి పది సంవత్సరాలకి జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి మిగతా పబ్లిక్ సెక్టార్ బ్యాంకులకి ఇన్సూరెన్స్ కంపెనీలకి ఐదు సంవత్సరాల సార్ జరుగుతుందండి వేది నిజులు అది ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే ఈ ఫైనాన్స్ వ్యాక్ట్ పాస్ చేయడం బిల్స్ పాస్ చేయడం వల్ల డిఏ ఫ్రీజింగ్ అయిపోతుంది భవిష్యత్తులో డిఎన్ఎస్ సర్వీస్ అనేది పెన్షన్స్ పెరగదు అదేవిధంగా వేది నిరుజన్ అయినప్పుడల్లా కూడా ఫ్యామిలీ పెన్షన్ అప్డేషన్ అవ్వాలని మేము సుప్రీంకోర్టులో పోరాడుతున్నాము ఆ కేసు ఇరవై ఐదు ఆగస్టుకి వాయిదా ఉంది ఆ టైంలో కానీ కేంద్ర ప్రభుత్వం వారు ఒక అప్డేబిట్ వేసారంటే ఆ స్వేచ్ఛ మాకుంది ఫ్యామిలీ పెన్షన్ అప్డేషన్ ఎలా చేయాలా లేదా అనే స్వేచ్ఛ మాకు ఉందని ఒక అబిడిబుట్ కనుక వేస్తే మొత్తం ఫ్యామిలీ పెన్షన్స్ అందరికీ కూడా అది గొడ్డలు వేయటువంటిది ఈ అన్యాయాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం అండి